హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. 2024 వెళ్ళిపోయి 2025 వస్తుంది కదా కొద్దిసేపట్లో. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇలా ఇల్లు రేపటి నుంచి కొంచెము నాలో నేను మార్పులు చేసుకోవాలనుకుంటున్నాను. ఇది హాల్ అండి. ఈ హాల్లో నీట్గా సదురుకున్నాను. రోజు ఇలా నీట్గా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. కొన్ని మార్పులు నాలో నేనైతే చేసుకోవాలనుకుంటున్నాను. ఈ సోఫా అమెజాన్లో 9000 తీసుకున్నాము మేము వచ్చిన కొత్తలో. ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అవుతుంది హైదరాబాద్ వచ్చి. ఇది మెత్త నేను బ్యాక్ పెయిన్ కోసం పెట్టుకున్నానండి. ఇలా చిన్న చిన్న చెట్లు మొక్కలు అయితే పెట్టుకున్నాను బయట వరండాలో. ఇది మా పాప రూము. ఇవాళ అన్నీ నీట్గా సదరాలని అనుకుంటున్నాను కదా, ఇవాళ నుండి అన్నీ సదరాలనుకుంటున్నాను. ఇది సంచి ఏంటంటే మా పాపది అది పెద్దది ఆర్కిటెక్చర్ చేస్తుంది కదా, అందుకని అది ప్యాడ్ వాడుతుంది పెద్దది. ఆ సంచులు అవన్నీ ఆమె 5 ఇయర్స్ నుండి చేసిన ప్రాజెక్ట్ వర్కే అండి. అవి ఉంచాలో పడేయాలో ఏం అర్థమవుతలేదు. ఇది మా బాబు రూము, మంచిగా నీట్గా సర్దేశాను. ఇలా ఇవాళ నుండి కొన్ని మార్పులు నాలో నేను చేసుకోవాలనుకుంటున్నానండి. వీళ్ళు ఎవరు రూము వాళ్ళకు ఉంది, వాళ్ళ 2 రూములు హాల్ అంతగా సర్దేశాను. రేపు మా రూము ఇంకా కిచెన్ సర్దుకోవాలనుకుంటున్నాను. ఇలా కొంచెం చిన్న చిన్న మార్పులే మన జీవితంలో కొన్ని సంతోషాలను మిగులుస్తాయండి. ఇలా ఏదైతే నాకు సంతోషంగా అనిపించింది, మిషను మొత్తం నీట్గా సర్దేసుకొని ముగ్గులు వేసుకున్నాను కదా, అదైతే చాలా బాగా అనిపించింది. ఈ క్యాలెండర్ మారడమే కాదు, మన జీవితంలో కూడా కొన్ని మార్పులు చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా 24 వెళ్ళిపోయి కొద్దిసేపట్లో 25 అని వస్తుంది. ఈ మిషన్ చేయడం అయితే నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ చేదు నుండి తీపి జ్ఞాపకాలకు వెళ్ళాలని మొన్న కూరగాయలు తెచ్చాను, కాకరకాయ తెచ్చాను. రేపు వండ అని ఇవాళ వండేసాను. పాపకు పొద్దున్న ఆలుగడ్డ కర్రీ చేశాను. ఎన్నో చేదు జ్ఞాపకాలు ఉంటాయి కదా అండి, వాటిని తీపి జ్ఞాపకాలుగా మర్చుకొని ముందుకు సాగిపోవడమే జీవితం అనిపిస్తుందండి. నేనైతే కొన్ని మార్పులు చేసుకోవాలనుకుంటున్నాను. నాలో నన్ను నేను ఆరోగ్యంగా ఉంచుకోవాలనుకుంటున్నాను. యూట్యూబ్లో ఇది గులాబ్ జామ్కి రసం పెట్టాను. యూట్యూబ్ పెట్టినందుకు మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నాను. ఇల్లు నీట్గా ఉంచుకోవాలనుకుంటున్నాను. బుక్ అయితే మెయింటైన్ చేస్తానండి. ప్రతి నెల ఖర్చులకి అది నీట్గా రాసుకోవాలనుకుంటున్నాను. గులాబ్ జామ్ చేయడం అయితే అందరికి తెలుసు కదా, కానీ నాలోని మార్పులను చెప్పుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. కొంచెం కోపం ఎక్కువగానే వస్తుంది నాకు, ఆ కోపాన్ని కూడా తగ్గించుకోవాలనుకుంటున్నాను.
ఇలా ఈసారి అయితే మార్గశిర మాసంలో ఆ తల్లికి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను మనస్ఫూర్తిగా. 4 వారాలు అయితే పూర్తి చేసుకున్నానండి. ఇది ధూపం స్టిక్ పెట్టడానికి 80 రూపీస్కి శిల్పారామంలో తీసుకున్నానండి. ఇది అందరికి ఉపయోగపడుతుంది, మీరు కూడా తీసుకోండి. బయట కూడా దొరుకుతుంది, కొంచెం 50 రూపీస్కి అడిగితే కూడా ఇస్తారచ్చు. ఆమె 120 రూపీస్కి చెప్పింది, 80 రూపీస్కి ఇచ్చింది. నాకైతే చాలా ఉపయోగపడ్డది. బట్టే మామూలుగా ధూప్ స్టిక్ వెలిగించి పెడితే కొద్దిసేపటికి ఆరిపోతుంది. ఇలా ఈ దాంట్లో పెడితే చాలాసేపు పొగ మంచిగా వస్తుంది. ఈ ధూప్ స్టిక్స్ కూడా 35 రూపీస్ది చిన్న కప్స్ దొరుకుతాయి కదా, అవి మంచిగా వెలుగుతున్నాయండి. కొంచెం పెద్ద కప్స్ అయితే తొందర అయిపోతాయి. ఇవి వారం రోజులకి కరెక్ట్ సరిపోతాయి. లేకపోతే శుక్రవారం శనివారం మనం పూజలు చేస్తాం కదా, అప్పుడైతే మంచిగా పనికొస్తాయి. ఇవి చాలాసేపు వెలుగుతుంది. ఇలా ఇలా ఈ ముగ్గులే కూడా నేను తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను కదా, ఆ వీడియోలు పెట్టినా కూడా మంచిగా వ్యూస్ అయితే బాగా వచ్చాయండి. సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు వెళ్ళిపోలేరు, అందరూ మంచిగా నాకు సపోర్ట్ ఇస్తున్నారండి. నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much అండి. ఇది చిన్న తాబేలు బొమ్మ పాప సెలెక్ట్ చేసుకుంది, 40 రూపీసే. ఈ గవ్వలు లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదండి, ఇది ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు. ఒక పెద్ద గవ్వకి చిన్న గవ్వలు పెట్టారు. ఐడియా అయితే ఎంత బాగా చేశారో వాళ్ళు. ఒక్కోసారి అట్లా అనిపిస్తుంది, చిన్న చిన్న పనులే కానీ ఎంతో మంచి కొంతమందికి ఉపాధి కూడా కలిగించినట్టు అవుతుంది. అక్కడనే శిల్పారామంలో మనం కొన్ని అది క్యాష్ 60 రూపీస్ టికెట్ ఉంటాయి కదా, అప్పుడు 60 60 120 అంటే ఇంకా 150 ఏమో ఇస్తే 30 రూపీస్కి 20 రూపీస్ కొత్త కాయిన్ ఇచ్చారండి. ఇది కూడా అది బౌలు ఇంట్లో వాడుకుందామని తెచ్చానండి 100 రూపీస్కి. ఇదేమో స్టూల్ అండి, దేవుని ముంగట ఏదైనా నైవేద్యం పెట్టడానికి నేను తీసుకున్నాను. 1000 రూపీస్ చెప్పింది పాప. ఒక పాప దగ్గర తీసుకున్నాము. అది ఆ బౌల్ కుండ లాంటిది. ఇది 500 తీసుకున్నాను.